ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తూ నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించింది. ఇందులో భాగంగా నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పరసపోగు శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అనేక సంఘాల పోరాటం ఫలితంగానే వర్గీకరణని సాధించుకోగలిగామని గుర్తు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుపై దృష్టి సారించాలని విజ్ఞప్తి చేశారు.
షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ వర్గీకరణకు సానుకూలంగా నిన్న సుప్రీంకోర్టులో ఏడు మందితో కూడిన ధర్మాసనం జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని ఇచ్చిన తీర్మానాన్ని సుప్రీంకోర్టు తీర్పును మేము నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్గా స్వాగతిస్తా ఉన్నాము. ఈ ప్రజా ఉద్యమంలో, ఈ మాదిగల ఉద్యమంలో అనేక మంది ఉద్యమాల్లో పాల్గొన్నారు. దళిత సంఘాలు, మాదిగ సంఘాలు పేర్లు వేరైనా కూడా తెలంగాణ, ఆంధ్రలో అనేక సంఘాలు కలిసి పోరాడడం ద్వారా ఇది సాధించుకొని చెప్పి మేము భావిస్తా ఉన్నాము. ఇదే క్రమంలో అసెంబ్లీలో నిన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్ర ప్రభుత్వం వర్గీకరణ అమలు చేస్తూ వాళ్ళు వెంటనే అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వర్గీకరణ చేసే విధంగా ఈరోజే రాష్ట్ర మంత్రివర్గంతో కూర్చొని వర్గీకరణ మీద ముందు పోవాలని చెప్పేసి మేము నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్గా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు గత ముప్పై సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేకమైన గ్రూపులు దేశవ్యాప్తంగా జరిగిన పోరాటంలో నిన్న ఇచ్చిన తీర్పుని ఒక విజయంగా భావిస్తూ దళితులందరూ కూడా ఐక్యత చాటుకొని ఎవరికి ఇచ్చిన రిజర్వేషన్లు వారు అభివృద్ధి పదంగా ముందుకెళ్ళాలి. ఈ ఈ అంశంలో, ఈ ఎస్సీ వర్గీకరణ అంశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిది కీలక పాత్ర ఉంది. మా వర్గాలను గుర్తించారు, మా ఆకలి బాధలను గుర్తించి ఆయన ఈ వర్గీకరణకి బీజం వేశారు. నిన్న సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గుంటూరు నగరంలో నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు పరిసిపోగు శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొని మాలా మాదిగలందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి, ఎవరు విభేదించవద్దు, ఎవరు కూడా ఎటువంటి నెగిటివ్ థాట్స్ ఉండొద్దు, అందరూ కలిసి పనిచేద్దామని చెప్పడం ఇది నిజంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం స్వాగతిస్తున్నాం. వారు కూడా ఈ విజయాన్ని స్వాగతించాలా, ఎందుకంటే మనం ఇరు వర్గాలందరూ కూడా ఎంతో వెనుకబాటుతనంగా ఉంది. దీనిని స్వాగతించి మీరందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉండటానికి దీన్ని కృషి చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున నేను కోరుతున్నాను.